జాతీయ కాంగ్రెస్ పార్టీ యొక్క అనుబంధ సంఘాల అకౌంట్లను ఫ్రీజ్ చేయడాన్ని నిరసిస్తూ యువజన కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు బివి శ్రీనివాస్ ఆదేశాల మేరకు యువజన కాంగ్రెస్ నల్లగొండ జిల్లా అధ్యక్షులు గౌనిరాజ రమేష్ పిలుపు మేరకు శుక్రవారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వద్ద యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం జాతీయ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల అకౌంట్లను ఫ్రీజ్ చేయడాన్ని యువజన కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పుట్ట రాకేష్, నల్లగొండ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జహంగీర్ బాబా, నల్లగొండ పట్టణ అధ్యక్షుడు గాలి నాగరాజ్, ఎన్ఎస్యుఐ నల్లగొండ అసెంబ్లీ అధ్యక్షులు మణిమద్ది సాయిరాం, కనగల్ మండల అధ్యక్షుడు కూసుకుంట్ల రాజిరెడ్డి, కొప్పు నవీన్, గౌని నరేష్, సాయి కుమార్, రావుల వెంకటేష్, సిద్ధార్థ, జనార్దన్, పాదం అనిల్, దాసరి విజయ్, శక్తి సూపర్ she జిల్లా కోఆర్డినేటర్ సంగెం కీర్తి, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ చేస్తున్నటువంటి అరాచకాలను రోజు రోజుకు పెంచుపీరుతున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ పట్ల, మరి కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలైనటువంటి ఎన్ఎస్యుఐ కానీ, యువజన కాంగ్రెస్ కానీ, కాంగ్రెస్ ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లను ఫ్రీజ్ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరికి నిరసనగా ఇవాళ భారతదేశ వ్యాప్తంగా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో యువజన కాంగ్రెస్ దేశ జాతీయ అధ్యక్షులైనటువంటి పివి శ్రీనివాస్ గారి ఆదేశానుసారం ప్రతి జిల్లా కేంద్రంలో మరి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం, మరి అదేవిధంగా అమిత్ షా చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా యువజన కాంగ్రెస్ ఇవాళ ధర్నా కార్యక్రమం నల్లగొండ జిల్లాలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయ్యా, గత 10 సంవత్సరాలుగా ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వాలు నిర్మించినటువంటి నిర్మాణ సంస్థలన్నింటినీ కూడా ఇవాళ ఈ మోడీ, ఈ బీజేపీ ప్రభుత్వం అమ్ముకుంటుంది. మరి అదేవిధంగా రేపు 2 నెలల్లో రాబోతున్నటువంటి ఎలక్షన్లలో మరి మా అభ్యర్థులకు ఖర్చులు కానీ, పార్టీ ఖర్చులు కానీ పెట్టుకోలేకుండా, పెట్టుకునే విధంగా లేకుండా అకౌంట్లన్నింటినీ కూడా సీజ్ చేస్తున్నటువంటి విధానానికి నిరసనగా యువజన కాంగ్రెస్ పక్షాన ఇవాళ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దయచేసి భారతదేశంలో ఉన్నటువంటి మేధావి వర్గం కానీ, యువకులు కానీ అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వమా, నియంతృత్వ ప్రభుత్వమా అనేది ఒకసారి ఆలోచించి జరగబోయేటటువంటి రేపు 2024లో 2 నెలల్లో జరుగుతున్నటువంటి కురుక్షేత్రంలో మరి ఏదైతే రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసినట్లయితే ఈ భారతదేశం మళ్ళా అభివృద్ధి పదంలో నడుస్తుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నల్లగొండ జిల్లా యువజన కాంగ్రెస్ పక్షాన అందరికీ కూడా ధన్యవాదాలు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై రాహుల్.